చిత్తూరు జిల్లా కుప్పంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి విజయోత్సవ ర్యాలీ జరుపుకున్న అనంతరం కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మీడియా ముఖంగా మాట్లాడుతూ 5 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని రావణ కాష్టగా మార్చిన జగన్కు ప్రజలు తగిన బుద్ధి చెప్పారని, అసెంబ్లీలో భువనేశ్వరిని దారుణంగా మాట్లాడి నవ్వుకున్నారని, ఇప్పుడు దానికి తగిన మూల్యం చెల్లించి ఏడుస్తున్నారన్నారు. కుప్పం రెస్కో మీద సిబిసిఐడి విచారణ జరిపిస్తామని, జరిగిన అవినీతిని మొత్తం వెలికితీసి బాధ్యులైన వారిని జైలుకు పంపిస్తామని అన్నారు. అలాగే కుప్పం మున్సిపాలిటీలో జరిగిన అవినీతిని వెలికి తీస్తామని, ఉద్యోగాల పేరుతో ఎవరు ఎంత అవినీతికి పాల్పడ్డారో అందరూ తగిన మూల్యం చెల్లించక తప్పదు అన్నారు. Kuppam municipal chairman doctor Sudheer ఆరోగ్యశ్రీని అడ్డం పెట్టుకుని చేసిన అవినీతులన్నీ కక్కిస్తామన్నారు. టీడీపీ కార్యకర్తలను, నాయకులను ఇబ్బంది పెట్టినా, భౌతిక దాడులు చేసినా, ఎన్ని అక్రమ కేసులు బనాయించారో ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్తామన్నారు. మొదటి 3 నెలల్లోనే వీటన్నింటికీ సమాధానం చెప్పి తీరుతామన్నారు. టీడీపీ ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేయడానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు వ్యక్తిగత కార్యదర్శి Manohar, ex MLC Gonivari Srinivasulu, Telugu Desam party రాష్ట్ర organising secretary doctor Suresh Babu మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మార్చి రాక్షస పాలనని కొనసాగించిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఏడుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు నిండు అసెంబ్లీలో మా భువనమ్మని ఏ విధంగా దారుణంగా మాట్లాడారో మీ అందరికీ తెలుసు, మీ నాయకులకు తెలుసు. ఆ రోజు నవ్వుకున్నారు, పక్క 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 నవ్వారు. ఒక మహిళ, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మన బిడ్డలు మహిళలు ఉంటారు, వాళ్ళని ఆ విధంగా మాట్లాడితే ఏ విధంగా ఇబ్బందికరంగా ఉంటుంది అనే సంస్కారం కూడా లేకుండా ఆ రోజు మీ నాయకులు మాట్లాడుతుంటే మీరు పక్కపక్క నవ్వారు. భగవంతుడు చూశాడు, ఈరోజు మీ చేత కంటి తడి పెట్టించాడు. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యంలో మనం అక్రమంగా, అన్యాయంగా, నిరంకుశంగా ప్రవర్తిస్తే ప్రజలు ఎటువంటి తీర్పిస్తారు? నేను తలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తాను, కను సైగ చేస్తే ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాను అని చెప్పి మీరు మాట్లాడటం జరిగింది. ప్రజలు ఇప్పుడు ఏం చేశారు? కను సైగ ప్రజలు చేశారు. ఆఖరికి మీకు 11 సీట్లు మిగిలినాయి.
11 సీట్లు మిగిలినాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా రాజకీయాల్లో ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని మీరు చేసిన తప్పుల గురించి ఆలోచించుకో, మార్గాల గురించి ఆలోచించండి. మీరు చేసిన పరిపాలన గురించి ఆలోచిస్తే అన్నీ మీకు అర్థమవుతాయని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మా మీద, తెలుగుదేశం పార్టీ మీద, జనసేన పార్టీ మీద, బీజేపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో అత్యధికంగా ఓట్లు వేసి 164 సీట్లతోటి అధికారం ఇచ్చినటువంటి ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో ఏర్పాటు అవుతున్న ఎన్డీఏ ప్రభుత్వం రెండు కలిసి కృషి చేసి ఏ అయితే కలల రాజధాని అమరావతి, పోలవరం, ఇతర ముఖ్యమైన అంశాలు జగన్మోహన్ రెడ్డి ఆపేసిన కంపెనీలు వాటన్నిటినీ పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్గా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం, ప్రజలకు మాటిస్తున్నాం. అలాగే కుప్పం నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని రకాల కుట్రలు, కుతంత్రాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని రకాల దాడులు, కేసులు, భయాలకు గురి చేసి హింసించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా ధైర్యంగా పోరాడి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే జనసేన పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే బీజేపీ కార్యకర్తల నాయకులు జెండా వీడకుండా పనిచేసి ఈ రౌడీయిజాన్ని, ఇక్కడ ఉండేటటువంటి దుర్మార్గమైన రౌడీయిజాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కొని మీరు చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తామని చెప్పి మాట్లాడారు. భరత్, ఇప్పుడు చెప్తున్నా తమ్ముడు భరత్, ఏది నేను సవాలు విసిరాను ఎలక్షన్ ముందు, కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పం వదిలిపెట్టి వెళ్తానని చెప్పా. నా సవాలు స్వీకరించే దమ్ము నీకు లేదని ఆ రోజే నాకు తెలుసు. ఈ రోజు నిరూపణ అయింది. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పం నియోజకవర్గ ప్రజలకి క్షమాపణ చెప్పి ఈ కుప్పం నుంచి మీ హైదరాబాద్కు పోతే గౌరవంగా ఉంటుందని తెలియజేస్తా. గారికి కూడా చెప్తా ఉన్నా, రెస్కో మీద సిబిసిఐడి విచారణ జరిపిస్తాం. దాంట్లో జరిగిన అవినీతిని మొత్తం లాగి కటకటాల వెనక్కి జైలుకు పంపిస్తాం. ప్రతి ఒక్క అవినీతి చేసిన ప్రతి ఒక్కరిని అక్కడ చైర్మన్ దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఎవరైతే ఆ అవినీతిలో భాగస్వామ్యం అయ్యారో, రెస్కోని అంత విధాలుగా నాశనం చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేదాకా వదిలిపెట్టే సమస్య లేదని చెప్తా ఉన్నాం.
అలాగే మున్సిపాలిటీలో జరిగిన అక్రమాలు, మున్సిపాలిటీ బిల్లుల్లో, మున్సిపాలిటీకి సంబంధించిన ఉద్యోగాల్లో జరిగిన అవినీతిని కూడా బయటకు తీస్తాం. దానికి బాధ్యత మున్సిపల్ చైర్మన్ సుధీర్ గారు వ్యవహరించాలని చెప్పనేసి చెప్తా ఉన్నాం. 100% ఆరోగ్యశ్రీ అడ్డం పెట్టుకొని మీరు చేసిన అక్రమాలు కూడా బయటకు తీస్తాం. ప్రతి ఒక్కరిని తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎవరు మీడియా సాక్షిగా చెప్తున్నాను, మర్యాదగా రిజైన్ చేసి వెళ్ళిపోతే గౌరవంగా ఉంటుంది. తర్వాత ఏం చేయాలో చేస్తామని చెప్పనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏ ఒక్కరిని మా కార్యకర్తలను కానీ నాయకులను కానీ మా వాళ్ళని ఇబ్బంది పెట్టిన ఏ రకాలుగా, అది భౌతికంగా దాడులు చేసినా, కేసులు పెట్టిన హింసించినా, ఆర్థికంగా భూములు లాక్కున్నా ప్రతి ఒక్కదానికి కూడా సమాధానం చెప్తాం. ఎక్కువ టైం తీసుకోము. మొదటి 3 నెలల్లోనే వీటన్నిటి మీద సమాధానం చెప్పే పని చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కుప్పం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో మేనిఫెస్టో 20 పాయింట్లని మేము భగవద్గీతగా, బైబుల్ గా, ఖురాన్ గా భావించి ఆ మేనిఫెస్టోని 5 సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ చేసే బాధ్యత పూర్తి స్థాయిలో తీసుకుంటామని చెప్పనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. పద్ధతిగా ఉండి పద్ధతిగా నడుచుకుంటే అన్ని రకాలుగా గౌరవంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ 5 సంవత్సరాల్లో మీరు పెట్టిన అక్రమ కేసులు మొత్తం బయటకు తీస్తున్నాం. కుప్పం నియోజకవర్గంలో అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. కుప్పం నియోజకవర్గంలో ఉన్న అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. ఎన్ఆర్ఐజిఎస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మేము ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయాం కదా అనుకుంటున్నారు కావాలా. 5 సంవత్సరాల్లో మీరు చేసిన బొక్కలు, అవినీతి మొత్తం బయటకు తీసి మిమ్మల్ని రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ లెవెల్ కూడా తీసుకెళ్తామని చెప్పని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఎప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే అందరూ గౌరవం ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. అయిపోయాక కూడా అధికారంలో ఉన్నామనే మత్తులో ఉన్నారు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు. చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. జస్ట్ బాబు తమ్ముళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముఖ్యమంత్రి కన్నెర్ర చేస్తే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నెర్ర చేస్తే ఆయన నియోజకవర్గంలో చర్యలు ఎలా ఉంటాయో రేపటి నుంచి చూడబోతున్నారు. ప్రమాణ స్వీకారం దాకా కొంచెం ఓపిక పట్టండి. మీ ఈపు సాఫ్ చేసి ఇస్త్రీ చేసి ఏ విధంగా ఒక్కొక్కరికి తెలుగుదేశం పార్టీ వైపు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల జోలికి రాబోయే 20 సంవత్సరాలు రావాలన్నా మీ వెన్నులో వణుకు పుట్టేలాగా చేయకపోతే తెలుగుదేశం పార్టీ కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
89 నుంచి 2029 వరకు అంటే 40 సంవత్సరాలుగా ఒక శాసనసభ్యుడిని ఎన్నుకోవడం చరిత్రలో రికార్డ్. అటువంటిది కుప్పం నియోజకవర్గ కార్యకర్తల మీద కేసులు పెట్టినా, సతాయించినా, ఎన్ని బాధలు పెట్టినా, ప్రలోభాలు పెట్టినా అన్నిటికీ ఓపికగా ఉండి కార్యకర్తల మీద కేసులు కూడా ఉంటే ఉండి ప్రజలందరూ 2 లక్షల మంది ముందుకు వచ్చి 90% మంది ఆశీర్వదించారు. చంద్రబాబు నాయుడు మా శాసనసభ్యుడు ఈ నియోజకవర్గం ఉండాలి. చంద్రబాబు నాయుడు సార్ అన్ని విషయాలు చెప్పారు. ఈ 5 సంవత్సరాలు ఎవరెవరు తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను కంట్లో కన్నీళ్లు కార్చారో వాళ్ళందరినీ ప్రజలే తీర్పిచ్చారు. ఘోరాతి ఘోరంగా ఓడిపోయారు. ఒక ఆమె నన్నేం రేప్ చేస్తారా, నన్నేం కేసు పెడతారా, 45,000 మంది రేప్ చేశారు. 45,000 ఓట్లతో ఓడించారు. తెలీదా? ఒక ఆయన దాని మాట్లాడినాడు ఈ ఇర్రెగ్యులర్ గా. అంబటి రాంబాబు మాట్లాడు గంట అరగంట. ఏమైనా వాళ్ళంతా కోళ్ళ పరిశ్రమ అన్నారు, కోడిగుడ్ల పరిశ్రమ అన్నారు. ఏమైనాయి అంటే ప్రజల తీర్పు ముందు అందరూ సున్నలే, ప్రతి ఒక్కరూ సున్నలైపోతారు. కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు బుద్ధి చెప్పారు ప్రజలు. ప్రతి రాజకీయ నాయకుడు నేర్చుకోవాల్సిందంటే ప్రజలకు మనం కట్టుబడి ఉన్నాం, ప్రజా సిద్ధాంతాలు కష్టపడి ఉన్నాం, మనం చేసే పనులు చెప్తాం తప్ప ఎదుటి వ్యక్తిని విమర్శించకూడదని చెప్పారు, విమర్శించారు. ఆ నియోజకవర్గంలో కూడా ఎప్పుడు రాని వ్యక్తి చంద్రబాబు నాయుడు వస్తే 40 ఏళ్ల శాసనసభ్యుడు ఎవరికి రాదా రికార్డు? సవాల్ చేస్తాం, ఎవరన్నా సరే ఈ నియోజకవర్గం 40 ఏళ్ళు నిలబడండి, గెలవండి చూస్తాం. అటువంటి వ్యక్తి బార్డర్కి వస్తే ఆ నియోజకవర్గానికి ఆయన ఇంటికి ఆయన వస్తే మీరు అడ్డుపడతారా? ఏం న్యాయం అండి? ఎక్కడుంది ఇది? అదే జగన్మోహన్ రెడ్డి పులివెందుకు పోతే అడ్డుపడమంటారా? మాకు తెలియదా? కానీ ఏమైంది? అడ్డుపడ్డారు. ఆయన వస్తే నడి రోడ్డు మీద బట్టలు ఇప్పకుండా కూర్చోబెడతామన్నారు. ఆయన నడి రోడ్డు మీద నడుచుకోవస్తా ఉంటే అన్నా క్యాంటీన్ ధ్వంసం చేశారు. మీరు చేసిన దురాగతాలకు ఈ రోజు ప్రజలు, కుప్పం ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలే మీకు బుద్ధి చెప్పారు. దాన్ని ఇంకన్నా సరే మీరు అభివృద్ధి వైపు ఈ చంద్రబాబు నాయుడు చేసే 5 ఏళ్లు మనం చెప్పిన కార్యక్రమాలు పేద ప్రజలకు అందించాలా, కార్యకర్తలకు అందించాలి. కాబట్టి ఈ 5 ఏళ్లు మీరు చేసే కార్యక్రమాలకు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఇంత పెద్ద భారీ మెజారిటీ చంద్రబాబు నాయుడుకి ఇచ్చినందుకు కుప్పం నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా కార్యకర్తలకు, రాత్రి పగలు కష్టపడిన కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు. మరొకసారి.
మాత్రమే గెలిపించారనేది గుర్తిస్తే రాబోయే కాలంలో కనీసం ప్రతిపక్ష హోదానే నీకు దక్కుతుంది తప్ప ఇంకా దాని నుంచి నువ్వు పాఠాలు నేర్చుకోకపోతే ఈ రాష్ట్రంలో ఎన్నిటి.